ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారితో పాటు మంత్రులుగా మిగిలిన వాళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అదేంటో మరి అందరూ కూడా చాలా గంభీరంగా కనిపించారు. ఎక్కువ ఉత్సాహం అనేది ఆ సభ ప్రారంభమైన తర్వాత కనిపించాలి, యాంకర్లలో కనిపించింది. అండ్ ఈ ఓవరాల్ ఎపిసోడ్తో సంబంధం లేని వాళ్ళలో కొంచెం కనిపించిందేమో కానీ ఆ సభకు హాజరైన వాళ్ళ దగ్గర నుంచి ఎవరి దగ్గర పెద్ద ఉత్సాహం కనిపించలేదు. కానీ మొత్తం ఈ కార్యక్రమాన్ని ఒంటి చేత్తో నిలబెట్టిన వ్యక్తి ప్రధాని నరేంద్ర మోదీ గారు. నిజంగానే ఇంకా నరేంద్ర మోదీ గారు లేకపోతే మరి ఇక్కడ అంటే ఆ ఉత్సాహం, ఆ నవ్వులు ఏవి ఉండేటివి కాదేమో అనిపించింది. మామూలుగానే మోడీ గారు బ్రహ్మాండమైన పర్ఫార్మెన్సు, మామూలుగానే తన పర్ఫార్మెన్స్ సూపర్ ఉంటుంది అన్నింటిలోనూ. ఇక్కడ కూడా పర్ఫార్మెన్స్ అందరితో కలుపుగోలుగా నవ్వుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని దాదాపు ఒక నిమిషం పైన ఆలింగనం చేసుకొని వెనకల భుజం ఇట్లా ఇట్లా ఆలింగనం చేసుకున్నట్టు చేతులు వెనక్కి పోతాయి కదా, ఇట్లా భుజం ఇట్లా కొడుతూ కొడుతూ పవన్ కళ్యాణ్ ఇట్లా ఇట్లా కొడుతూ మంచిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతి మంత్రి అక్కడికి వెళ్ళేసి మోడీ గారి ఆశీర్వాదం తీసుకుని పైకి వెళ్ళేసి మంచిగా ఆశీర్వాదం ఇచ్చి ఫుల్ నవ్వుతూ ఆల్వేస్. ఇది ముగిసిపోయిన తర్వాత కూడా, ఇంకా మోడీ గారి పర్ఫార్మెన్స్ నవ్వుతూ నా భవిష్యత్తు సీరియస్లీ ముగ్ధుడు అయిపోవాలి మనం ఆ పర్ఫార్మెన్స్. ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత ఒక్క పర్ఫార్మెన్స్ తోటే డెఫినెట్లీ ఈరోజు చంద్రబాబు సార్ ప్రమాణ స్వీకార కార్యక్రమం మొత్తం ఎపిసోడ్కి సంబంధించి మ్యాన్ ఆఫ్ the match ఇంకా డెఫినెట్లీ ఇంకెవరు కాంపిటీషన్ కూడా లేకుండా the directly goes to the account of Prime Minister of India Narendra Modiji. తనకే మ్యాన్ ఆఫ్ the match. అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చెవులు ఏదో మాట్లాడుతూ ఫుల్ నవ్వుతూ ఇక మోడీ గారికి చిరంజీవి గారిని పరిచయం చేయించే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు చేయి పట్టుకొని నేరుగా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఇంకో చేతితో చిరంజీవి గారు చేయి పట్టుకొని మోడీ గారు ఒక చేత పవన్ కళ్యాణ్ గారు చేయి పట్టుకొని ఇట్లా వెళ్ళి చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇంకో చేయి పట్టుకొని ఇంకా సభికులు మన దగ్గరకు వచ్చి మోడీ గారు ఒక చేతి ఇట్లా పవన్ కళ్యాణ్ గారి చేయి, ఒక చేతి చిరంజీవి గారి చేయి పట్టుకొని ఇట్లా లేపేశారు మంచిగా. అసలు బ్రహ్మాండమైనటువంటి విజువల్. అందుకే అన్నాను ఈరోజు మొత్తం తన ఒంటి చేత్తో కార్యక్రమాన్ని ఉత్సాహంగా నడిపించడంలో నరేంద్ర మోదీ గారికి తిరుగులేదు. మిగతా అందరూ కూడా ఎందుకు చాలా గంభీరంగా కనిపించారు. ఇక మోడీ గారి దగ్గర ఉన్నారు కాబట్టి చంద్రబాబు సార్ ఫుల్ నవ్వుతూ ఉన్నారులేండి. ఇక మిగతా ఏడా అంత కనపడి నవ్వడం అంటే బలవంతంగా నవ్వినట్లే అనిపించింది. Not with I mean situation లేకుండా కొన్నిసార్లు నవ్వాల్సి ఉంటుంది కదా ఎవరైనా, చంద్రబాబు సార్ అయినా నేనైనా మీరైనా కొన్నిసార్లు అట్లా ఉంటుంది. అట్లా నవ్వడం చెప్తే పెద్ద ఎక్కడ ఉత్సాహం కనపరాలేదు. కానీ మొత్తం మోదీ సరే వెళ్ళి మళ్ళీ బాలకృష్ణ గారికి అభివాదం చేసుకుంటూ నెక్స్ట్ రజనీకాంత్ గారికి వాళ్ళ భార్య గారికి అభివాదం చేసుకుంటూ మొత్తం మీద అయితే నరేంద్ర మోదీ సార్ లేకపోతే ఈరోజు నవ్వులు అంత ఉత్సాహంగా అనిపించేది కాదు. పెర్ఫార్మెన్స్ సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అందుకే అంటున్నాను, ఈ రోజుకి సంబంధించి అసలు Modi sir no doubt sir, definitely మీరు ఎగరేసుకోపోయారు ఈరోజు అవార్డు అయితే. That goes to you, that goes to you, no doubt. Single hand performance, ముగ్ధుడైపోయాను నేనైతే.